ఆ ధమ్మపదం నుండి కొన్ని ఎంపిక చేసి నేను మీకు శ్రావ్యంగా వినిపించి నాకు ఇచ్చిన సమయాన్ని సంపూర్ణంగా సద్వినియోగపరుచుకునే విధంగా మీకు పాడి వినిపిస్తాను. మనోపుబంగమా ధమ్మా మనోసేఠ మనోమయ మనసా చే పసన్నేన భాసతి వా కరోతి వా తతోనం సుఖమన్వేతి ఛాయావానపాయని. దీని యొక్క భావం, సకల కర్మలకు మనసే మూలం, మనసే ముఖ్యం, మనసే సర్వం. కావున అటువంటి మంచి మనసుతో పలికిన మాటలైనా, మంచి మనసుతో చేసే పనులైనా వాటి ఫలితం ఏ విధంగా ఉంటుందంటే చిరసుఖంబులు నీడవలే నిన్ను అంటుకునే ఉంటాయి. కావున మనం ఎప్పుడూ మంచి ఆలోచనలతో మంచి పనులతో జీవిద్దాం. నహి వేరేన వేరాని సమ్మంతీధ కుదాచనం అవేరేన చ సమ్మంతి ఏ సధమ్మో సనంతనో ఏ సధమ్మో సనంతనో. జగతిలోన పగతో పగను ఎన్నటికీ శాంతింప చేయలేం, కానీ అది ఒక్క ప్రేమకు మాత్రమే సాధ్యమవుతుంది. శాంతించును పగ ప్రేమ వలన మాత్రమే. ఇదే సత్యం, ఇదే సనాతన ధర్మం. కావున అన్ని ప్రాణుల ఎడల ప్రేమతోనే జీవిద్దాం. యోచవంత కసావస్స శీలేసు సుసమాహితో ఉపోతో దమ సచ్చేన సవే కాసావమరహతి. దీని యొక్క భావం, మాలిన్యరహితుండు అంటే ఎటువంటి చెడు అంటని వాడు, మహిత చిత్తుండు, ఈ భూమిలో మంచి మనస్సును కలిగిన వాడు, శీలవంతుడు, సత్ప్రవర్తనతో మెలిగేవాడు, నిత్య సత్యవ్రతుడు, నిరంతరం నిజాన్ని నిర్భయంగా చెప్పేవాడు, విషయ వాంఛల నిగ్రహించినవాడు, కోర్కెలను అదుపులో ఉంచగలిగేవాడు. ఇన్ను విలువలు కలిగిన సమర్థుడు మాత్రమే ఈ కాషాయాన్ని ధరించడానికి అర్హుడవుతాడు. కావున అందరం సత్ప్రవర్తనులై సత్య జీవితాన్ని కొనసాగిద్దాం. యథాగారం దుచ్ఛన్నం ఉట్టి సమతి విద్యతి ఏవం అభావితం చిత్తం రాగో సమతి విద్యతి. దీని యొక్క భావం, గుడిసె పైకప్పు చక్కగా కుదరకున్నచో, అంటే తాటాకులతో కానీ కొబ్బరి ఆకులతో కాసి నీచే నేత నేసే ఇంటి యొక్క పైకప్పు సరిగ్గా నేయకపోతే వాన చినుకులు లోనికి జొరబడినట్లుగా కామ రాగ స్వభావాలు, ఈ చెడు వ్యసనాలు మనలో వృద్ధి నొంది అపరిణత చిత్తుడిని, అంటే పరిణత లేని మనస్సును ఆక్రమిస్తాయి ఈ కామక్రోధ చెడు వ్యసనాలు. కావున ఇలాంటి దుర్వ్యసనాలకు దూరంగా ఉందాం. ఫందనం చపలం చిత్తం దురఖం దుర్నివారయం పుజుం కరోతి మేధావి ఉసుకారోవతే జనం. దీని యొక్క భావం, అతి చంచలం ఈ చిత్తం, కుదురుగా ఒక్క క్షణం కూడా నిలకడగా లేని ఈ మనస్సును అదుపు చేయడం కష్టమే. శర నిర్మాతలు శరములను చక్కగా సరిచేసినట్లుగా, అంటే బాణాలను సరైన రీతిలో సంధించినట్లుగా, మేధోనిధి, ధారణాశక్తి కలిగిన తెలివైన గొప్పవారు తగు రీతిగా వారి మనస్సును వారికి అనుకూలంగా మార్చుకుంటారు. కావున మనం కూడా మన మనస్సును అదుపులో ఉంచేందుకు ఉపకరించే ధ్యానాన్ని అనుసరిద్దాం. సబ్బ పాపస్స కరణం కుశలస్స ఉపసంపదా సచిత్త పర్యోదపనం ఏతం బుద్ధాన శాసనం, ఏతం బుద్ధాన శాసనం. దీని యొక్క భావం, సకల పాప కర్మలను వదలము, అంటే చెడు విషయాలను విడిచిపెట్టాలి. సత్కర్మలనే సతతము చేయము, మంచి పనులనే ఎల్లప్పుడూ చేస్తూ ఉండాలి. జ్ఞానుల మాటలు నిరతము వినుము, ఎల్లప్పుడూ పెద్దవారు అయినా మేధావి అయినా గురువులైన వారి యొక్క సందేశాలను వింటూ ఉండాలి. ఇదే బుద్ధుని యొక్క ఉపదేశం, ఇదే బుద్ధుని ఉపదేశం. ఈ అవకాశం నాకు ఇచ్చిన అధ్యక్షుల వారికి మరొక్కసారి అభినందనలు తెలుపుకుంటూ సెలవు.